తుక్కాపురం గ్రామానికి స్థానిక సంస్థల సర్పంచి అభ్యర్థిగా మరి బీజేపీ మద్దతు బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా నేను జనగాం పాండు గారి ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని మరి ఈ కార్యక్రమానికి ప్రచారంలో భాగంగా మన పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు మన పది సంవత్సరాల అభివృద్ధి ప్రదాత శ్రీ పైళ్ల శేఖర్ రెడ్డి సార్ గారికి స్వాగతం సుస్వాగతం తొక్కాపురం గ్రామ ప్రజల తరఫున. మరి ముఖ్యంగా నేను రెండు వేల ఒకటిలో మరి ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు మరి నేను అప్పుడు ఇరవై ఒక్క సంవత్సరం మరి యువజన విభాగం నాయకులుగా మరి ఆ రోజు మా అమ్మ ఎంపీటీసీగా మీ అందరి ఆశీర్వాదంతో తొమ్మిది వందల డెబ్బై ఓట్ల మెజార్టీతో ఆనాడు భువనగిరి డివిజన్లోనే అత్యధికంగా మెజార్టీ ఇచ్చినటువంటి గ్రామం తొక్కాపురం గ్రామం. తదనంతరం రెండు వేల ఆరులో మరి ఎస్సీ మహిళ అయినప్పుడు మరి నేను నా మ్యారేజ్ అయిన ఒక నెలకే మా భార్యను సర్పంచ్ అభ్యర్థిగా ఆనాడు నిలబెట్టడం జరిగింది. ఆ రోజు కొద్ది ఓట్ల తేడాతో నేను సర్పంచ్ గా ఓడిపోవడం జరిగింది. తదనంతరం రెండు వేల పద్నాలుగులో నాకు ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నందుకు మరి ఆనాడు మరి ఉద్యమ నాయకులు ఆనాడు ఎల్మినేని కృష్ణారెడ్డి గారు, కర్ల ప్రభాకర్ గారు, మరి అందరి బూర నరసయ్య గౌడ్ గారి ఆశీస్సులతో పద్నాలుగులో మరి ఆనాడు మన పైళ్ల శేఖర్ రెడ్డి గారి సార్ గారి ఆశీస్సులతోటి పద్నాలుగులో నేను జడ్పీటీసీగా పోటీ చేసి మరి ముప్పై నాలుగు గ్రామాలలో మరి కొద్దిగా ఓట్లతో నేను జడ్పీటీసీగా ఓడిపోవడం జరిగింది. దయచేసి మీ అందరూ నేను రెండు సార్లు ఓడిపోయినా మీరందరూ ఆదరాభిమానంతో ఓడిపోయినా ప్రజల మధ్యలో ఉన్నా మీ వెంటే ఉన్నా ఆపదొచ్చినా శాపదొచ్చినా మంచికి చెడుకు నేను మీ కంటి రెప్పల మీరు ఓడిపోయినంత మాత్రాన ఆవేశపూర్వకంగా వాళ్ళే మీ మధ్యలో ఉన్నా మీ మధ్యలో తిరిగిన పోలీస్ స్టేషన్ అయినా ఏ హాస్పిటల్ అయినా అర్ధరాత్రి వచ్చినా నేను నా సొంత వెహికల్ మీద నేను రోజులు రోజులు తరబడి మీకు సేవ చేసే భాగ్యం నాకు కల్పించాలని నేను తొక్కాపురం సర్పంచ్ అభ్యర్థిగా నన్ను ఈసారి మీకు అందరికీ పాదాలు వందనాలు తెలియజేస్తూ నన్ను దయచేసి నాకు ఎస్సీ రిజర్వేషన్ జనరల్ అయింది.
నాకు ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలోనే మరి ఈసారి నన్ను ప్రజాప్రతినిధిగా చేయాలని మా తొక్కాపురం గ్రామ ప్రజలకు నేను పాదాభివందనాలు తెలియజేస్తూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని చెప్పి నేను ఇప్పుడు, ఎందుకంటే తాజ్పూర్ ప్రోగ్రాం ఉంది, మరి పది గంటలకే ప్రచారం ముగిస్తుంది కాబట్టి నేను చేసిన పనులు కూడా సార్ చేసిన పనులు కూడా చెప్పుదామంటే కూడా టైం లేదు. సార్ చేసింది మీకు అందరికీ కళ్ళకు కనబడుతుంది. మరి తొక్క తొక్కాపురం మెయిన్ రోడ్డు యాక్సిడెంట్ అయితే కొంతమంది గాయాలై చనిపోతే తొక్కాపురం ఎక్స్ రోడ్ నుంచి ఏజే గ్లాస్ ఫ్యాక్టరీ వరకు ఎమ్మెల్యే గారు, మన మాజీ ఎమ్మెల్యే గారిని వెంటుండి ఎమ్మటుండి డబల్ రోడ్డు నిర్మాణం చేసడంలో మా మాజీ సర్పంచులు గాని మాజీ ఎంపీటీసీ అందరి సహకారంతో మేము పనులు చేసినామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి మాట్లాడాలని చాలా ఉంది కానీ టైం లేదు కాబట్టి నాకు ఉంగరం గుర్తుకు ఓటు వేసి నెంబర్ వన్ సీరియల్లో పింకు గుర్తు పింకు కలర్ మీద ఉంగరం గుర్తుకు ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని చెప్పి మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తూ నన్ను గ్రామ అభివృద్ధి చేయడానికి కోసం మీ ఆశీర్వాదించాలని చెప్పి మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన మాజీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు మన పది సంవత్సరాల అభివృద్ధి ప్రదాత శ్రీ పైళ్ల శేఖర్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ప్రజలందరికీ, అమ్మలకు, అక్కలకు, అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. అమ్మ క్షమించండి, కరెక్ట్ టైంకి నేను ఫోర్ థర్టీకే స్టార్ట్ అయినాం, కరెక్ట్ టైం స్టార్ట్ అయినాం. కానీ గ్రామాల్లో కొంచెం లేట్ అయిపోయింది. పాపం వాళ్ళు అందరూ కూడా ఎప్పుడైపోతే ఎప్పుడు తుక్కాపురం పోదామా, ఎందుకంటే మా పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు జనగాం పాండే గారు ఈరోజు తుక్కాపురం గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్లో సర్పంచ్ అభ్యర్థి కాబట్టి కాబట్టి మేమంతా కూడా ఆతృతగా పోదాం పోదాం అనుకుని కొంచెం లేట్ అయింది. అమ్మలు అక్కలు అందరూ కూడా క్షమించాలి. గతంలో ఎప్పుడు మనకు తుక్కాపురం ఎప్పుడు వచ్చినా కరెక్ట్ టైం రాలేకపోతున్నాం, ఏందో కానీ లేట్ అయిపోయింది. మీ అందరికీ చెప్పేది ఒకటే, గత నేను ఎమ్మెల్యేగా ఉన్న పది సంవత్సరాలు కూడా జనగాం పాండు గారు అప్పుడు సర్పంచ్ వీరేశం ఉన్నా, మహేందర్ రెడ్డి ఉన్నా, ఎప్పుడు ఎప్పుడు ఏ ఫండ్ వచ్చినా కూడా ఫస్ట్ తుక్కాపురం గ్రామానికే పెట్టుకుంటాడమ్మా. ఏ రోజు ఏదొచ్చినా ఇది కావాలంటే కావాలి, మొండి మొండి అంటే మొండి, కావాలంటే కావాలనే పట్టుదలతోనే ఈ రోజు ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసిన బా మొత్తం క్రెడిట్ అంతా, ఈ గొప్పతనం అంతా కూడా ఈ జనగాం పాండు గారికి దొరుకుతుందమ్మా. అంత గొప్పగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసిన అందరూ ఏ సంక్షేమ కార్యక్రమం వచ్చినా, ఏ గతంలో సబ్ స్టేషన్ కూడా గత రాగానే ఆ రోజు రాగానే మాకు కరెంటు ప్రాబ్లం ఉందని చెప్తే కూడా పాండు ఉండే పెద్ద ఉండే అనగానే పాండు గారు ఎమ్మటి వాడి శాంక్షన్ చేయించుకున్నాడు. అంటే అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలకు ఈ రోజు మొత్తం గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైన్లు అయినాయంటే దానికి మొత్తం కారణం జంగం పాండు గారు. గతంలో సర్పంచ్లున్నా సర్పంచ్లతో పాటుగా నా దగ్గరకు వచ్చి అన్ని పైసలు తీసుకుంటాడు. అందరికంటే అన్ని గ్రామాల కంటే ఎక్కువ నిధులు తీసుకున్నది తుక్కాపురం గ్రామమే. మీ అందరూ గతంలో డబుల్ రోడ్లు ఎన్నో దగ్గర వేస్తుంటే వచ్చి పట్టుకొని నా దగ్గర కూడా నా గ్రామంలో డబుల్ రోడ్డు వాళ్ళు మొత్తం పెద్దగా డబుల్ రోడ్ కూడా వేసుకున్న ఘనత కూడా మా జంగం పాండు గారికి వస్తుంది. ఆ జేజెస్ ఆ ఏజెస్ ఫ్యాక్టరీ కూడా చాలా ఎప్పుడు చూసినా యాక్సిడెంట్స్ చాలా మంది చనిపోతుంటారు. అప్పటికప్పుడు మనం అన్న జంగం పాండు గారు, అప్పుడున్న సర్పంచ్ గారు అందరూ కూడా వచ్చి ప్రాబ్లం అవుతుంది మాకు రాత్రి ఇప్పుడు వచ్చినా ఇప్పుడు మలుపులున్న రోడ్డు చిన్నగా ఉండి ఆ లారీ నుండి యాక్సిడెంట్ చనిపోతున్నారు ప్రజలు చెప్తే అప్పటికప్పుడు అప్పుడే మనం ఓన్లీ సింగిల్ లేన్ శాంక్షన్ చేసుకున్న దాని డబ్బులు ఎయ్యనవుతాను. నేను సింగిల్ ఆల్రెడీ శాంక్షన్ అయింది, కాంట్రాక్టర్ పనిచేస్తుంటే జంగం పాండు గారే సార్ ఇది కానే కాదు లేకపోతే ఆపే అని చెప్పి డబ్బులు రోడ్డు వేయాలని పట్టుకోండి. అప్పటికప్పుడు ఏం చేసి ఫ్యాక్టరీ మాట మొత్తం డబ్బులు రోడ్డు మొత్తం శాంక్షన్ కాకుండా ఆ కాంట్రాక్టర్ తోని డబ్బులు రోడ్డు వేయించాం. అది ఏం చేసి ఫ్యాక్టరీ గారి పైసలు ఇచ్చి వేయించినాము. అంటే అంత గొప్పగా మీ ప్రజలని మన గ్రామాన్ని ప్రేమించే వ్యక్తి జంగం పాండు గారు. అంత గొప్ప వ్యక్తిని మనం అంతా కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన. ఎందుకంటే మళ్ళీ ఒకసారి రెండు సార్లు ఓడిపోయాడు, మనమే రెండు సార్లు వేసుకోలేక ఓడిపోయిన గతంలో సర్పంచ్ ఓడిపోయిండు, మళ్ళీ జెడ్పీటీసీగా ఓడిపోయిండు. అంటే మరొకసారి ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తారు నన్ను. ప్రేమ ఉన్నది ప్రజలంటే ప్రేమ నాకున్నది, నేనంటే ప్రజలకు ప్రేమ ఉన్నది. తుక్కాపురం అంటే నా గ్రామం, తుక్కాపురం అంటే నేను, నా అమ్మలు, అక్కలు, అన్నలు, తమ్ములంతా నాకు సహోదరులు, నా ఫ్యామిలీ, నా కుటుంబ సభ్యులు తుక్కాపురాన్ని భావించే గొప్ప వ్యక్తి. ఎప్పుడైనా టెంపుల్ కూడా యాభై లక్షల రూపాయలు అమ్మా, అప్పుడు టెంపుల్ కూడా యాభై లక్షల రూపాయలు కూడా పాండు సహకారంతో చేసుకున్నాం, రామరావు టెంపుల్ కూడా. అంటే అంత గొప్పగా మీకోసం చేసిన వ్యక్తి. ఆ టెంపుల్ కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ ప్రతి పని జంగం పాండు పేరే. తుక్కాపురం గ్రామంలో ఉంది అంటే గత సర్పంచ్ సహకారంతో జంగం పాండు పాత్ర గొప్పది. ఎందుకంటే ప్రతిసారి నాకు అవకాశం ఉన్నది, ఎమ్మెల్యే ఎప్పుడు నా దగ్గరకు వచ్చి పనిచేసుకునే అవకాశం ఉన్నది. కాబట్టి అందరూ చిన్న చిన్న గల్లీలు కూడా, మెయిన్ రోడ్డు మీద డ్రైన్ కూడా, మొత్తం మెయిన్ రోడ్డు మీద కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకున్నాం. దానికి అని లోపల అని కూడా ఇంత రోడ్డు ఉంటే కూడా వచ్చి అడుక్కున్నాడు. ఆ రోజు మన మహేందర్ రెడ్డి గారు ఉండేది, వీరేశం ఉండేది, ఎప్పుడు చూసినా వీళ్ళకి ఏ పని పైసలు ఎంత వచ్చినా కూడా అన్ని మన ఎప్పుడు సత్తాను ఉండేది, ఇప్పుడు సత్తాను కూడా ఉండేది, మల్లేష్ ఉండేది, మల్లేష్ ఉన్నాడు, అంతమంది సత్తాను సత్తాను ఉండేది. అంటే అందరూ కూడా గ్రామంలో ప్రేమకులు. మీ దగ్గర ఇప్పటిదాకైనా అది మొత్తం నాయకులంతా కూడా మంచి నాయకులు, గ్రామాన్ని ప్రేమించే నాయకులు, మీరు ప్రేమించబడ్డ నాయకులు, మిమ్మల్ని కోరుకునే వ్యక్తులు తప్ప వేరే కాదు. కాబట్టి మీరందరూ కూడా మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నాం, మంచి వ్యక్తిని మళ్ళీ ఒకసారి గెలిపించండి. అన్ని రకాల మేము కూడా చేదోడు వాదోడుగా ఉంటాం. ఎవరైనా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా గట్టిగా అసలు తుక్కాపురం అంటేనే బీఆర్ఎస్ పార్టీ.
మొన్న పోయింది కానీ ఏదో కారణాలు పోయింది, అది పోయింది పోయింది కానీ మళ్ళీ అలాంటి తప్పు చేయకుండా ప్రతి ఒక్కరు కలిసికట్టుగా పనిచేసి మళ్ళా జరిగిన తప్పులు సర్దిద్దుకునే అవకాశం దొరికింది. మళ్ళీ మనకు రెండు సంవత్సరాలు చూస్తుంటే అయిపోయిందమ్మా. ఇవాళ పాండు అయితే ఏ ప్రభుత్వం వదిలిపెట్టడు, ఎమ్మెల్యే గాని ఎంపీని గాని ప్రభుత్వంలో ఉన్న అధికారం వదిలిపెట్టకుండా హండ్రెడ్ పర్సెంట్ అన్ని అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాడు. పోయి తీసుకొస్తాడు. ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వస్తుంది, స్టేట్ గవర్నమెంట్ ఫండ్ వస్తుంది. ఎమ్మెల్యే దమ్ము ధైర్యం ఉన్నాడమ్మా, దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు జనగాం పాండు గారు. అంత గొప్ప వ్యక్తిని మీరందరూ ఎప్పుడు మీకు నాలుక లెక్క ఉంటాడు నోట్లేదా పాండు పాండు అని నాలుక లెక్క ఉంటాడు. మీ అందరికి అన్నదమ్ము లెక్క ఉంటాడు, ఒక కొడుకు లెక్క, ఒక బిడ్డ లెక్క. ఏ చెప్పినా కొంత కష్టం గట్టిగా మాట్లాడితే కానీ ప్రేమ గల వ్యక్తి, ప్రేమ ఉంటుంది, కొంచెం ఆవేశం ఉంటుంది. ఆవేశం కూడా పదవి ఇచ్చారనుకోండి ఆవేశం కూడా తగ్గుతామా, అవునా కదా? పదవి వచ్చినప్పుడు అణిగిమణిగి ఉంటారు, అవునా కదా? పోరా అడిగితే పెళ్లి సకాయితారు అంటారు స్వామి. అట్లా అతన్ని కూడా మంచి అధికారం పెట్టేసి ఇస్తే అణిగిమని మీకు చేదోడు వాడుగా పదవిని మీకు ఎట్లా కావాలని అట్లా మీరు ఎట్లా ఎప్పుడు అట్లా. మనం ఎప్పుడైనా సర్పంచ్ ఓటేసి ఏమనుకుంటామంటే నా ఊరే ఉండాలి, నేను పిలిస్తే పలిక, నాకు కష్టం ఉంటే ఇంటి ముందు ఉండాలని మనం ఓటేసుకుంటాం సర్పంచ్కి. ఎమ్మెల్యే అంటే ఎట్లా ఎప్పుడో ఒకసారి వస్తాడు, ఎంపీ ఒకసారి, సర్పంచ్ అని రోజు అవుపడదు కదా. అవుపడాలని మనకి మంచి వ్యక్తి ఉండాలి, మంచి అభ్యర్థి ఉండాలి. రేపు కష్టం వస్తే నాకు చేదోడు బాధలు ఉండాలి, నాకు మంచి అయినా చెడైనా హాస్పిటల్ పోయినా పోలీస్ స్టేషన్ పోయినా ఎంఆర్ ఆఫీస్ పోయినా నా కొడుకు ఏమైనా బిడ్డకి ఏమైనా ఫీజుగా దేనికైనా కూడా ఒక సర్పంచే ముఖ్యం. ఫస్ట్ సర్పంచ్ వచ్చి నీకేం కావాలో, ఏడి పోతే పని అవుతుంది, ఏడి పోవాలని చెప్పి అన్ని తెలిసిన వ్యక్తి. నీకే కష్టం వస్తే ఏడి పోతే పని అవుతుంది, నీకే బాధ ఏడి పోతే పని అవుతుంది అంటే అన్ని అన్ని తెలిసిన వ్యక్తి జనగాం పాండే గారు. అంత గొప్ప అంత మంచి వ్యక్తిని కాపాడుకోండి అమ్మా, మీరంతా కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత. బిడ్డ లాంటోడు, మీ బిడ్డ లాంటోడు అమ్మా, మీరందరూ కూడా కాపాడండి. అత్తయ్య మన ఉంగరం గుర్తు సీరియల్ నెంబర్ వన్ ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మేరతో జనగాం పాండే గారిని సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని మీ అందరినీ అమ్మలాగా అందరినీ కూడా దండం పెట్టి వేయకుండా అందరూ కూడా గెలిపించాలని కోరుకున్నా. Thank you, thank you అమ్మా. లేట్ అయిపోయింది.